హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? అందరూ బాగుండారా? ఈ వీడియో అయితే శుక్రవారం రోజు వీడియో అండి. శుక్రవారం రోజు వీడియో నేను పూజ ఎలా చేసుకున్నానో అదంతా కూడా మీకు చెప్తున్నానండి. నేను శుక్రవారం రోజు ఉదయాన్నే 4 గంటలకల్లా అలా అయితే నేను నిద్రలేసేసాను. నిద్రలేసేసి బేస్తవారం నైటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకునేదాన్ని అండి, చేయలేకపోయాను. అందుకని శుక్రవారం రోజు ఉదయాన్నే అయితే ఇల్లంతా కూడా శుభ్రంగా మాప్ పెట్టేసుకొని అంతా కూడా నీట్గా సర్దేసుకొని ఇల్లంతా నీట్గా చేసేసుకొని తర్వాత అయితే గుమ్మం దగ్గర పసుపు రాసుకొని గుమ్మం దగ్గర కూడా ముగ్గు అయితే వేసేసుకున్నాను. తలస్నానం చేసేసుకొని పూజ అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. పూజా మందిరం లేకపోయి నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసాను. తీసేసుకొని శుభ్రంగా అక్కడంతా కూడా ఏమన్నా నిన్న పెట్టిన పువ్వులు రెక్కలు కూడా వాడిపోయి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసుకొని అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. నిన్ననే పువ్వులన్నీ కూడా తెచ్చుకున్నానండి. తమలపాకులు పువ్వులు అవన్నీ కూడా తెచ్చుకున్నాను. వచ్చేసి మర్మం అండి, దవణం అంటారు. దవణం వేరే మర్మం వేరే కదండి. అదైతే మంచి స్మెల్ వస్తుంది స్వామివారికి అమ్మవారికి అని చెప్పి ఇదే అది కొన్ని చామంతి పూలు రోజా పూలు అవన్నీ కూడా తెచ్చుకొని దండలు అయితే కట్టేసుకున్నానండి అమ్మవారికి. శుక్రవారం రోజు మంగళవారం రోజు ఎర్ర పూలతో అయితే పూజ చేసుకోవాలని అమ్మవారికి గాజులు మాలేసున్నాను. అదైతే తీసేసి పక్కన పెట్టేసి చిన్న దండ కట్టాను. ఆ దండ అయితే అమ్మవారికి వేస్తున్నాను. పాలరాతి విగ్రహము చిన్నది, పక్కనే వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు. వెంకటేశ్వర స్వామికి అయితే సన్నజాజుల పువ్వులు మాల కట్టేస్తున్నాను. మా చెట్టుకి అయితే ఎప్పుడైతే అస్సలు సన్నజాజులే పూయట్లేదండి. చెట్టు అంతా కూడా ఇరిచేసాను. అంతా ఇరిచేస్తే ఇప్పుడైతే మళ్ళీ ఎగురు పెట్టుకొని మొగ్గ అయితే వస్తుంది. చూడండి, ఇద్దరు పక్క పక్కనే పెట్టేశాను. చాలా బాగుండారండి పూలు అలంకరించేస్తే. దీపారాజన కుందెలు కూడా ఉదయాన్నే అయితే తోమేసుకుంటున్నానండి. తోమేసుకొని అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. రోజా పువ్వులు అవన్నీ కూడాను ఉదయం పువ్వులు పెడితే ఈ ఎండలకైతే ఎక్కువగా వాడిపోతున్నాయండి. అదే వర్షాకాలం అలా అయితే ఈరోజు పెట్టిన పువ్వులు రేపు ఉదయం తీయాలంటే చాలా బాగుంటాయి, అస్సలు వాడవు అయితేను. ఇప్పుడు వర్షాలు ఎండలు కాబట్టి ఎక్కువగా అస్సలు వాడిపోతున్నాయి. చూడండి, పువ్వులన్నీ కూడా అలంకరించేసుకున్నాను. మల్లె పువ్వులు రోజాలు అవన్నీ కూడాను. శుక్రవారం రోజు మంగళవారం రోజు స్పెషల్గా పూజ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొరవ రోజుల్లో కూడా నిత్య దీపారాధన అయితే చేస్తానండి. ఉదయాన్నే అయితేను 2 వారాల్లో చాలా బాగా చేసుకుంటాను నేనైతే.
అమ్మవారి దగ్గర ఉప్పు దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ఐశ్వర్య దీపము తమలపాకులన్నీ కూడా స్వామివారి దగ్గర పెట్టేసుకొని ప్లేటు మీద కూడా తమలపాకు వేసి అక్కడైతే పెట్టుకున్న చిన్న వినాయకుడు, తెల్ల జిల్లేడుతో చేసిన వినాయకుడు, మామూలుగా చిన్న విగ్రహం ఉంది, చిన్న వినాయకుడు. కలశానికి గ్లాసు కొంచెం నీళ్ళు, నిండుకుండా నీళ్ళు తాగకుండా ఉండేటి అలాంటివి పెట్టుకోవాలి. ఆచమనం తీసుకునే దానికి వేరే నీళ్ళు తీసుకోవాలి. ప్లేట్లో కూడా 2 తమలపాకులు వేసుకొని ప్రమిదలు 2 కూడా శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకొని పసుపు రాసేసుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకొని శుక్రవారం రోజు ఐశ్వర్య దీపము ఉప్పుతో సముద్రంలో నుంచి వచ్చింది కాబట్టి అమ్మవారికి సముద్రంలోనే ఉప్పు వస్తుంది కాబట్టి ఉప్పుతో దీపారాధన అయితే చేసుకుంటున్నాను. చూడండి, పసుపు అంతా కూడా ఎక్కడ పొడలు లేకుండా నీట్గా అన్నీ కూడా 2 ప్రమిదలకి పూసేసుకొని కుంకుమ బొట్లు అలంకరించేసుకొని ఉప్పు కూడా మనము వాడకుండా ఉండేదంటే పక్కనే మనం మరిగింత తీసి పెట్టుకుంటాం కదా, మరిగింత తీసి పెట్టుకున్నప్పుడు మనం వాడేది కాకుండా వాడకుండా ఉంటుందండి. ఆ ఉప్పు తీసుకొని ప్రమిదల్లో పోసుకొని నువ్వుల నూనె పోసుకొని ఒత్తులు 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసుకొని వేసుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. దుప్పు కూడా తీసుకున్నానండి చిన్న గ్లాస్తోను. కొంచెం సరిపోయే విధంగా పోసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే కామాక్షమ్మ దీపం. కామాక్షమ్మ దీపం తప్పనిసరిగా శుక్రవారం రోజు చేసుకోవాలి. కామాక్షమ్మ దీపకానికైతే గంధం బొట్టు కుంకుమ బొట్టు కాకుండా పసుపుతో రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుంటాను. శుక్రవారం రోజైతే పసుపుతోనే అలంకరించుకుంటాను. పసుపుతో అలంకరించుకొని ఆవు నెయ్యి అయితే పోసుకొని దీపాలు వెలిగించుకుంటాను. కామాక్షమ్మ దీపానికైతే పసుపుతో బొట్లు పెట్టేసి కుంకుమ బొట్లు పెడతాను. గంధం పెట్టుకున్నాను. పసుపుతో అలంకరించుకుంటే పచ్చగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అమ్మవారికి పసుపు కుంకుమే కాదండి అతి ముఖ్యమైనది పువ్వులు. పూజ అయితే చేసేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాను, 108 నామాలు.
చదువుకున్న తర్వాత హారతి ఇచ్చేసుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాను నేనైతే శుక్రవారం రోజు పూజ. పూజ అంతా అయిపోయిన తర్వాత చూడండి మళ్ళీ కూడా వీడియో అంతా కూడా తీశాను. చాలా బాగున్న చాలా మంచిగా ఉంటుందండి పూజ చేసుకుంటేను. పాలు ప్రసాదంగా పెట్టుకున్నాను శుక్రవారం రోజు. కామాక్షమ్మ దీపానికి కనకాంబరాలు అలంకరించుకున్నాను. పువ్వులైతే చాలా బాగుందండి.